మన పత్రికా మిత్రులకు, మీడియా మిత్రులకు, రైతులు, రైతు సహోదరులకు అందరికి కూడా నమస్కారాలు. ఈరోజు చాలా హ్యాపీగా ఉందండి. ఇక్కడ మన రాయలసీమలో ఈరోజు అనంతపురం అట్లానే పత్తికొండ కూడా ఈరోజే ఓపెన్ చేసుకుంటున్నామండి. ఆల్రెడీ లాస్ట్ నవంబర్ నుంచి మన రాయలసీమలో ఫస్ట్ అవుట్లెట్ పులివెందుల్లో నవంబరు ఇరవై ఏడో తారీఖున స్టార్ట్ చేసాం. పులివెందుల తర్వాత మనం కళ్యాణదుర్గం ఓపెన్ చేసుకున్నాం, ఉరవకొండ ఓపెన్ చేసుకున్నాం. అట్లానే ఇక్కడ వచ్చేసి ఆదోని, ఎమ్మిగనూరు, ఆళ్ళగడ్డ ఈ మొత్తం కూడా ఓపెన్ చేసుకోవడం జరిగిందండి.
అలాగే చిత్తూరు జిల్లాలో మదనపల్లి
మళ్ళీ చిత్తూరు జిల్లాలో మదనపల్లి కూడా ఓపెన్ చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. ఈ పుష్కల్ అగ్రిటెక్ లిమిటెడ్ అనేది నవభారత్ కంపెనీదండి. ఈ నవభారత్ గ్రూప్ నవభారత్ కంపెనీది. ఇది ముప్పై సంవత్సరాల నుంచి ఈ అనంతపురం జిల్లాలో మా ప్రొడక్టులు రైతులు ఉపయోగిస్తున్నారు. మా ప్రొడక్టులు రైతులు ఉపయోగిస్తున్నారు. ఈరోజు కంపెనీ రైతుల చెంతకే, రైతుల కాళ్ళ దగ్గరకే కంపెనీ అవుట్లెట్ ప్రారంభించడం జరిగింది. రైతు సోదరులు కావచ్చు, అట్లానే పత్రికా విలేకరులు కావచ్చు, మీడియా మిత్రులు కావచ్చు, మీరు అనుకోవచ్చు ఇన్ని షాపులు ఉండే కదండి మా అనంతపురంలో, మీరెందుకు మళ్ళీ షాప్ ఓపెన్ చేస్తున్నారు, ఇక్కడ చాలా షాపులు ఉండే కదా అనుకోవచ్చు. కరెక్టేనండి. మన అనంతపురంలో దగ్గర దగ్గర నాకు తెలిసి అయితే ఒక డెబ్బై షాపులు దాకా ఉండొచ్చు, ఇంకా ఎక్కువే ఉన్నాయి అంటున్నారు. ఎందుకు ఓపెన్ చేస్తున్నామంటే మా లక్ష్యం ఒక్కటే. ప్రతి ఒక్కరూ ఏ కంపెనీ అయినా కావచ్చు, ఏ కంపెనీ తీసుకున్నా కానీ అందరూ చెప్పేది ఒక్కటే, మేము క్వాలిటీ ఇస్తాము, క్వాలిటీ ఇస్తాము, క్వాలిటీ ఇస్తాము. బట్ మేము చెప్పేది ఏంటంటే క్వాలిటీ ఇస్తాము, అది మీరు టెస్ట్ చేసుకున్న తర్వాతనే, ఒకసారి మీరు ప్రత్యక్షంగా చూసిన తర్వాతనే మీ విలేజ్లోనే, మీ విలేజెస్లోనే, ఇక్కడ మన విలేజెస్ అనంతపూర్లో చుట్టుపక్కల ఇరవై ముప్పై కిలోమీటర్లు మన విలేజెస్లోనే డెమో ప్లాట్స్ వేసి అక్కడ రిజల్ట్ చూసిన తర్వాతనే కొనమని రైతు సోదరులను కోరుకుంటున్నాను. ముప్పై సంవత్సరాల నుంచి మేము బిజినెస్లో ఉండా కానీ ముప్పై సంవత్సరాల నుంచి మా రైతు సోదరులు ఇక్కడికి వచ్చిన వాళ్ళని కూడా మీరు అడగాల, ఎన్ని సంవత్సరాల నుంచి మీరు నవభారత్ కొంటున్నారు, ఈ నవభారత్ నుంచే పుష్కలకి చేంజ్ చేస్తున్నాం అనమాట. అవుట్లెట్లు వచ్చేసి మేము పుష్కల్ పేరు మీదనే మనం ఓపెన్ చేయటం జరిగింది. అంటే ఇన్ని షాపులు ఉండా మేము డైరెక్ట్ ఇక్కడ షాప్ పెట్టడానికి కారణం ఏంటంటే, అవుట్లెట్ పెట్టడానికి కొంచెం రేటు కూడా మినిమం అట్లీస్ట్ వందకు పది రూపాయలు తక్కువతోటి బయట మనం పోల్చుకున్నట్టయితే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కాదండి ఇది. డిస్కౌంట్ అంటే ఎక్కువ చెప్పి తక్కువ ఇచ్చేదాన్ని డిస్కౌంట్ అంటారు. అసలు ఇవ్వటమే పది శాతం తక్కువతోటి మార్కెట్లో పోల్చుకున్నప్పుడు, బయట మార్కెట్లో పోల్చుకున్నప్పుడు పది శాతం తక్కువతోటి ఇవ్వటం కోసం దగ్గర దగ్గర మినిమం అంటే ఇరవై శాతం కూడా కొన్ని ప్రోడక్ట్లు ఉంటాయండి, పది శాతం తక్కువ ఇవ్వటం కోసం. అట్లానే క్వాలిటీ ప్రొడక్ట్స్ డెమో ప్లాట్స్ వేసి ఇవ్వటం కోసం. క్వాలిటీ ప్రొడక్ట్స్ అని చెప్పటం కాదండి, మన విలేజెస్లోనే ఇక్కడున్న రైతులు మన విలేజెస్లోనే ఏ విలేజెస్లో కావాలంటే ఆ విలేజ్లో ఏ రైతు అడిగితే ఆ రైతు అతని పొలంలో చేలో కనీసం పది సెంట్లు డెమో ప్లాట్ వేసి రిజల్ట్ చూసిన తర్వాతనే ఆ రిజల్ట్ని బట్టి ఆ విలేజ్లో మార్కెట్ చేయటం జరుగుతుంది అనమాట. షాప్కు రమ్మంటం జరుగుతుంది రైతుల్ని. దయచేసి ఇక్కడ కూడా మనం కళ్యాణదుర్గం, ఉరవకొండ ఈ రెండు కూడా పక్క పక్కనే, మీకు తెలియదు కాదు, ఈ రెండు కూడా ఒకే రోజు ఓపెన్ చేసాం. ఈరోజు పత్తికొండ, అనంతపూర్ ఈ రెండు కూడా ఒకే రోజు ఓపెన్ చేస్తున్నాం. అనంతపూర్లో మనం అంటే క్వాలిటీ ప్రోడక్ట్ ఇవ్వటానికే సిద్ధపడ్డాము. ప్రైస్ కూడా.